Praise the Lord. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట దేవుని మాట అను ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపను బట్టి ఈ రీతిగా సజీవంగా ఉండి మనము ప్రభువుని స్తుతించగలుగుతున్నాం. జ్ఞాపకం చేసుకోండి, మన దేవుడు బలవంతుడైన దేవుడై ఉన్నాడు. మన దేవుడు వాత్సల్యపూర్ణుడై ఉన్నాడు. ఈ దేవుడు మన పక్షాన ఎలాంటి కార్యాలనైనా చేయగలిగినవాడు. రండి, యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారమును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అని ఆయనకు పేరు. దేవునికి స్తోత్రం. జ్ఞాపకం చేసుకోండి, మన ప్రభువు బలవంతుడైన దేవుడై ఉన్నాడు. ఆయన బలహీనుడు కాదు, బలవంతుడు. అనగా ఏ శక్తినైనా ఎదిరించగలిగిన శక్తిమంతుడై ఉన్నాడు. మనం పరిశుద్ధ గ్రంథం మార్కు సువార్త మూడవ అధ్యాయంలో చూడగలిగినట్లయితే దయ్యముల మీద ఆయనకు అధికారము కలిగిన దేవుడై ఉన్నాడు. ఆయన దురాత్మను వెళ్ళగొట్టినట్లుగా మనం లేఖనాలలో చూస్తాం. చూడండి, ఈ రోజున మన బలవంతుడైన దేవుని యొక్క సామర్థ్యత, శక్తి ఏంటంటే ఆయన దయ్యములను వెళ్ళగొట్టగలిగిన దేవుడు, చీకటి శక్తులను, అంధకార శక్తులను పారగొట్టగలిగిన దేవుడై ఉన్నాడు. మన ప్రభువు దయ్యములను వెళ్ళగొట్టగలిగిన దేవుడై ఉన్నాడు. అదే ప్రకారం లేఖనాలలో లూకా సువార్త ఐదవ అధ్యాయంలో మనం చూస్తే యేసు ప్రభు స్వస్థపరచడానికి శక్తి కలిగిన దేవుడై ఉన్నాడు. జ్ఞాపకం చేసుకోండి, దేహములో ఎట్టి బలహీనతలు ఏర్పడినా, కుటుంబంలో ఎట్టి బలహీనతలు ఏర్పడినా సరే మన దేవుడు స్వస్థపరచగలిగిన సమర్థుడై ఉన్నాడు. ఆయన బలము, ఆయన సామర్థ్యత ఎంతో గొప్పవి. ఇంకా మనం లేఖనాలలో మార్కు సువార్త రెండవ అధ్యాయం పదో వచనంలో పాపములను క్షమించగలిగిన శక్తి కలిగిన దేవుడు. Praise the lord. మన ప్రభువు పాపములు క్షమించగలిగిన శక్తిమంతుడైన దేవుడు అయి ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ యోహాను సువార్త పదవ అధ్యాయంలో ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచిన దేవుడై ఉన్నాడు. ఆయన మృత్యుంజయుడై ఉన్నాడు, మరణాన్ని ఓడించగలిగిన దేవుడై ఉన్నాడు. కాబట్టి ఇంతటి బలమైన దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. మన దేవుడు బలవంతుడు. జ్ఞాపకం చేసుకోండి, ఆయన బలహీనుడు కాదు, శక్తిహీనుడు కాదు, ఆయన బలవంతుడై ఉన్న దేవుడై ఉన్నాడు. కాబట్టి మన ప్రభువు మన పక్షాన ఉన్నాడు. మన ప్రభువు మన పక్షాన బలమైన కార్యాలను చేయగలిగిన దేవుడై ఉన్నాడు. జ్ఞాపకం చేసుకోండి దేవుని బిడ్డలారా, అటువంటి బలమైన దేవుణ్ణి కలిగి ఉన్న మనం ఏ విషయాల్లో కూడా బలహీనపడవలసిన అవసరం కానీ, ఏ విషయాల్లో కూడా సందేహపడాల్సిన అవసరం కానీ, ఏ విషయాల్లో కూడా బాధపడాల్సిన అవసరం కానీ లేదు. ఆయన స్వస్థపరచడానికి శక్తి కలిగిన దేవుడై ఉన్నాడు. దురాత్మలను పారగొట్టగలిగిన దేవుడై ఉన్నాడు.
దయ్యములను వెళ్ళగొట్టగలిగిన దేవుడై ఉన్నాడు. మరణించిన వారిని బ్రతికించడానికి శక్తి కలిగిన దేవుడై ఉన్నాడు. ఆయన మరణమును జయించి తిరిగి లేచిన దేవుడై ఉన్నాడు. ఇట్టి బలమైన దేవుని కలిగి ఉన్న మనం కూడా బలహీనులము కాక ఆ బలవంతుడైన దేవుని బట్టి మనము కూడా సంతోషంతో బలవంతులుగా ఉందాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. నాతో కూడా కండ్లు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభు, నీ పరిశుద్ధమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు. ఈ దేవుని మాటను ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా నీ బిడ్డలను దర్శించుటకు మీరు ఇచ్చిన గొప్ప కృపను బట్టి మీకు వందనాలు. ప్రభా, మీరు బలవంతుడైన దేవుడై ఉన్నాడని లేఖనాల్లో సెలవిచ్చినట్లుగా మరణాన్ని ఓడించగలిగిన దేవుడవు నీవే, స్వస్థపరచగలిగిన దేవుడవు నీవే, దురాత్మలను వెళ్ళగొట్టగలిగిన దేవుడవు నీవే, పాపములను క్షమించి పరలోక రాజ్యాన్ని అనుగ్రహించగలిగిన శక్తిమంతుడవు నీవే. ఇట్టి బలమును కలిగిన మీ మీరు ప్రభా, మీ ద్వారా మేము కూడా అనేక దీవెనలు పొందినట్లుగా కృప చూపించండి. ఎందరైతే ఈ మాటలు వింటున్నారో వారి కుటుంబాల్లో నీ మెండైన దీవెనలు, ఆశ్చర్య కార్యాలు వారి పట్లను జరిగించి నీ కృపను తోడించమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ కొరకు నిరంతరం ప్రార్థన చేస్తాం. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.